పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మన గర్వమే మన వినాశనానికి మూలము అనే మూలవాక్యాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనములో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారం పూరితమైన మనస్సు నడుచును అని సామెతల గ్రంథములో మనం చదువుతూ ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఈరోజైతే ఈ వాక్యం మీద పరిశుద్ధ గ్రంథ వివరణని మనం ధ్యానించబోతూ ఉన్నాం. మృత్యువు దగ్గర పడ్డ వాళ్ళకి దీపం ఆరిపోతున్న వాసన పసిగట్టలేరట. చావు దగ్గర పడ్డ వాళ్ళకి దీపం ఆరిపోతుంటే నూనె దీపం ఆ వాసన పసిగట్టలేరట. వినాశనానికి చేరువలో ఉన్న వాళ్ళకి హితవచనం బొత్తిగా వినిపించదట. దానికి ఉదాహరణ మనం ఈరోజు వాక్యములో చూడబోతూ ఉన్నాం. సైతాను, సాతాను, లూసిఫర్, శాస్త్రులు, హేరోదురాజు, లవోదికయ సంఘం, ఈ విధంగా ఇలాంటి వారు, సౌలు మహారాజు, వీళ్ళందరూ హితవచనాలని ప్రక్కన పెట్టారు. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో కళ్ళు కనపడక, చెవులు వినపడక, విపరీత బుద్ధి ప్రకోపించి దురాలోచనలు, దుష్టకర్మలు చేయిస్తుంది చేయిస్తుందంటే వినాశకాలం పొంచి ఉన్నదనే అర్థం. మరి దీని నుంచి బయటపడాలి అంటే మనం ఆత్మ విమర్శ చేసుకోవాలి. అంతరంగ మథనం అవసరం, జాగరూకత మరింత అవసరం. కనుక మన గర్వము మన నాశనానికి మూలమవుతుంది. కనుక మరి మనకి గర్వపడే విషయాలేంటి? ఒక్కొక్కసారి నడమంత్రపు సిరులు వస్తాయి. అనుకోకుండా డబ్బు ఎలా వస్తుందో తెలియదు, ఎవరి నుంచి వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారో తెలియదు. ఏదో రూపేణ మనకి ఆయాసంగా, అన్యాలాపంగా వచ్చి పడుతున్నటువంటి డబ్బు దానిని చూసేసరికి ఆ మనసులో గర్వం పెరుగుతుంది. ఎవరిని లెక్క చేయనటువంటి స్థితి వస్తుందట.
అప్పుడే ఆ నడమంత్రపు సిరి అనేకమైనటువంటి దుష్ట కార్యాలను చేయిస్తుంది. ఎవరిని లెక్క చేయదు, ఎవరికీ కృతజ్ఞత చూపరు, మేలు చేసిన వారిని కూడా దూషించడం మొదలు పెడతారు. కన్ను మిన్ను కానకుండా ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించేటటువంటి దుష్టజనులవుతారు. కానీ అది ఎప్పుడైతే పోతుందో ఆ పోయినప్పుడు మళ్ళీ పశ్చాత్తాప పడతారు. మామూలుగా మనకు పద్యం ఉంది, ఏమిటంటే సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు గదరా సుమతి అని సుమతి శతకంలోని ఈ పద్యం. అంటే మనకి సిరులు వచ్చేటప్పుడట కొబ్బరి బోండంలోకి నీళ్లు ఎలా వస్తాయో అలా వస్తాయట. అది వచ్చేది తెలియదు, ఎలా వస్తుందో తెలియదు, అలా వస్తాయి. మరి సిరి తా పోయిన పోవును కరిమింగిన వెలగపండు, కరి అంటే ఏనుగు, వెలక్కాయని తింటుందట. తిన్న తర్వాత అది పేడేస్తుంది. ఆ పేడలో చూస్తే వెలక్కాయ వెలక్కాయలానే ఉంటుంది, కానీ అందులో ఏముండదు, డొల్లే, లోపలంతా జీర్ణమైపోయి ఉంటుంది. అలా మనం ఎన్నో కుటుంబాలను చూసాం. ఒకప్పుడు వెలిగిన ఒక వెలుగు వెలిగిన వారు ఈరోజు ఎంతో దీనమైన స్థితిలో ఉండటం. కానీ ఎవరైతే దేవునిలో ఉన్నారో, దేవుని మాటకి లోబడ్డారో, వినయ విధేయతలు గలవారై ఉన్నారో వారు మాత్రం విరాజిల్లుతూనే ఉన్నారు. వారి కుటుంబాలు అద్భుత రీతిన మరి ఇప్పటికీ వారి తరాలు వర్ధిల్లుతూనే ఉన్నాయి. కనుక మరి ఈరోజు ఆత్మవిమర్శ, అంతర్మథనం, జాగరూకత ఎంత అవసరమో మనకి వాక్యం తెలియజేస్తోంది. నీ శరీర బలము వలన గర్వించకు. లేవియ కాండము ఇరవై ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి ఆ వాక్యం చదువుకుందాం. లేవియ కాండము ఇరవై ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు. మీ బలగర్వమును భంగపరచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసెదను. మీ బలము ఉడిగిపోవును, మీ భూమి ఫలింపకుండును, మీ దేశ వృక్షములు ఫలమీయకుండును. నువ్వు బలవంతుడవని అనుకుంటున్నావేమో కానీ నీ బలాన్నంతటినీ నేను భంగపరుస్తాను. ఆకాశమును ఇనుము వలె భూమి ఇత్తడి వలె ఉండజేసి మీ బలాన్ని ఉడిగిపోయేలా చేస్తాను అంటున్నాడు దేవుడు. కనుక అలాగే నీ బలం చూసి, నువ్వు నీ శారీరక బలాన్ని చూసి, నీ అంగబలాన్ని చూసి నువ్వు ఇతరులను లెక్క చేయనటువంటి గర్విష్ఠుడవై ఉండకు. ఇక రెండవదిగా ధనము వలన రెండవ రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయం పదమూడవ వచనములో హిజ్కియా మహారాజు తన ధనాగారాన్నంతా చూపిస్తూ అక్కడ నిల్వ చేసినటువంటి బంగారము వెండి అంతటిని తన ధనరాశుల్ని చూపిస్తూ మరి గర్వించినట్లుగా ఉంది. అలాగే స్వనీతి వలన లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వచనాలలో మరి ఓ పరిసయ్యుడు మళ్ళ దేవుని మందిరంలోనికి వచ్చి అక్కడ సుంకరి బయట నిలవబడి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతనైతే దేవుని సన్నిధిలో తనని తాను హెచ్చించుకుంటూ మాట్లాడుతున్నటువంటి మాటలు, గర్విష్టి మాటలను మనం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులునైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. సుంకరైతే తనను తాను తగ్గించుకొని దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. దావీదైతే దేవుని సన్నిధిలో ఉండి, ప్రభువా, నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది, మరి ఎక్కడో గొర్రెల కాపరిని తెచ్చి నన్ను ఇజ్రాయేలు దేశానికి రాజుగా చేశావు, నీ నీ సన్నిధిలో నిత్యము నా కుటుంబము నిలుచున్నట్లుగా దీవించు అని తగ్గింపు ప్రార్థన చేస్తే నీ వంశములో నుండే రక్షకుడు పుడతాడన్న గొప్ప దీవెనను పొందుకొని తరాలు దావీదు కుమార యేసు అన్నంతగా ఆయన వంశము ఆశీర్వదింపబడింది. ప్రియమైన బిడ్డ, నీ స్వనీతి వలన దశంభాగం ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి, మందిరాలకు ఇవ్వాలి, దైవ సేవకులకు ఇవ్వాలి. కానీ నువ్వు ఇస్తున్నంతసేపు ఎంతో గర్వపడుతూ కాదు, కానీ వినయ విధేయతలతో నువ్వు ఏది చేసినా దేవుడు మెచ్చుతాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ వంశాన్ని, నీ వంశవృక్షాన్ని ఆశీర్వదించి కలకాలము సమృద్ధిగా ఆశీర్వాదాలు ఇచ్చి అలరారింపజేస్తాడు. మరి శుభాశిస్సులతో సురక్షితంగా నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, మరి నీ అయిన వారిని, నీకున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదిస్తాడు. ఆమేన్. తలలొచ్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా గర్వాన్ని గూర్చి మేము ధ్యానించున్నాము నాయన. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారపూరితమైన మనస్సు నడుచును అన్నావు. గర్వాన్ని, అహంకారపూరితమైన మనసును తీసివేయి నాయన. మరి లూసిఫర్ గర్వపడి పడదోయబడ్డాడు.
ఆకాశము నుండి తేజో నక్షత్రమా నువ్వు పడిపోవుట ఎంత బాధాకరమని వ్రాయబడిన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. శాస్త్రులు, పరిసయ్యులు వీరంతా గర్వాత్ములై మాకే బాగా వాక్యాలు తెలుసని విర్రవీగినటువంటి వారు పడిపోయారు నాయన. అలాగే హేరోదు తను చేసిన దుష్ట కార్యముల ద్వారా, అహంకారపూరితమైనటువంటి చర్యల ద్వారా పురుగులు పడి చచ్చినట్లుగా మేము మరి వాక్యములో వింటూ ఉన్నాం. లవోదికే సంఘం కూడా గర్వించింది నాయన. ఈ గర్వం వలన వచ్చిన శిక్ష నాశనము, అనగద్రొక్కబడము, తగ్గించబడడం. మరి ఈ వాక్యాలను మేము ధ్యానించి ఉండగా దీవించు, ఆశీర్వదించు. మేము మీకు విధేయులమై వినయ విధేయత కలిగి నీ వాక్యానికి లోబడి జీవించు భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నీ గొప్ప నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. Amen. Subscribe Mid Studios. God bless you all. Amen.